UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So ఇప్పుడు వేరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ పాలసీ అనేది మార్చారు కదా సార్. సో అక్కడ లిక్కర్ పాలసీ ఏదైతే ఆయన మార్చారో అది కరెక్టేనా? ఏదైతే ఆయన ఏదైతే మద్యం కూడా చాలా తక్కువ ధరలో తీసుకొస్తారు అన్నట్టు మేము వింటున్నాం. సో అది అందులో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయంటారా?
ఇంకా మార్చలేదంటే దాని గురించి సబ్ కమిటీ వేశారు. అది తెలంగాణ ఒకటి, కర్ణాటక, తమిళనాడు వేరే 4 స్టేట్లు పంపించి దాని మీద సబ్ కమిటీ 4 మినిస్టర్లు వేసి దాని గురించి అధ్యయనం చేస్తున్నారు. ఇంకా ఇవ్వలేదు, టెండర్లు పిలిచి అది చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇంకా అవ్వలేదు. ఫ్లడ్స్ రావటం వలన దాన్ని కొంచెం జాప్యం జరుగుతుంది. అది ఇంకా రాలేదండి అది.
సో ఇంకోటి ఏంటంటే లిక్కర్లో ఏదైతే చీప్ లిక్కర్ ఉందో అది కేవలం 80 రూపాయలకే పెడతారు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. 80 రూపాయలకి పడితే అది నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళకి అది నష్టం కలిగించే వాళ్ళ హెల్త్ పాడైపోయే అవకాశాలు ఉన్నాయి కదా.
రూ. 80 అని చెప్పి ఊరికే టాక్ వచ్చింది తప్పనిచ్చి అది ఎంత ఇంకా అధ్యయనం చేయలేదండి. అది దాని గురించి చేయలేదు. చేయింది మనం ఎందుకు అనుకోవాలా? రూ. 80 రాలేదు కదా, వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం. ఇంకా రానప్పుడు ముందుగానే మనం చేసుకున్నాం.
సార్ వేరే ఇప్పుడు మనం చూసుకున్నట్టే నిమ్మల రామానాయుడు గారు, సో ఆయన ఒక హీరోలా వర్క్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు అంత అర్ధరాత్రి కూడా ఒక జేసీబీతో ఒక క్రుక్లైన్తో అక్కడికి వెళ్ళి అక్కడ రాత్రిపూట అక్కడ గండి పెట్టడం అదే అది చాలా బాగుందా, లేకపోతే అందులో ఏమైనా డ్రాబ్యాక్ రాజకీయం ఉందంటారా?
రాజకీయం ఏముందండి అందులో? ఇప్పుడు అక్కడ నిమ్మల రామానాయుడు గారు 3 రోజులు అసలు నిద్రాహారాలు మానేసి ఆయన అక్కడ ఉండి దగ్గరుండి తర్వాత మళ్ళీ ఏ వరద పైనుంచి ఏమైనా నీళ్ళు వస్తాయని చెప్పి తపనతోటి ఆ యుద్ధ ప్రాతిపదికన అది పూడ్చారు గళ్ళు. అక్కడ విఎన్ఈ అసోసియేట్స్ అని చెప్పి వాళ్ళు ముందు టెండర్ లేదు, ఏం లేదు. ఆ టెండర్లు వాళ్ళు ధైర్యం చేసి డేర్తో ముందు ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళకున్న లారీలు టిప్పర్లు అన్నీ పంపించేసి రాళ్లలో టైర్లు పగిలిన అని వాళ్ళు ముందు పూనుకొని అది యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారండి. అది ముందు వాళ్ళకి ప్రజలు ముఖ్యం. ప్రజలు ముఖ్యం మూలాన ముందు కింద నీళ్ళు ఏమైనా ఎక్కువైతే ఏం ఇబ్బంది అవుద్దో ఏమవుద్దో అని చెప్పి భయంతో ఆ ప్రజల కోసం 3 రోజులు రామానాయుడు గారు అక్కడ నిద్రాహారాలు మానేసి అక్కడే ఉన్నారండి. నిజంగా అసలు అతను చూస్తే మాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ వయసులో కూడా అతను 3 రోజులు ఆ వానకు తడిసి అక్కడే మిలిటరీ వాళ్ళే ఆశ్చర్యపోయారు, మీరు మినిస్టర్ అని చెప్పి ఆశ్చర్యపోయారు ఆయన చూసి. చాలా గ్రేట్ అండి, చాలా ఇది.
ఈ పని ఏదో ముందే చేస్తుంటే రాత్రిపూట అక్కడ ఉండాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని వైసీపీ వర్గాలు అంటున్నారు.
ముందు చేయటానికి అది అంత వరద ఇంత నీళ్ళు వస్తాయని చెప్పి ఇదని చెప్పి అన్ఎక్స్పెక్టెడ్గా ఇదైంది కదండి. అది ఇక్కడ ఇది ఒకటే కాదు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది, అది ఊహించలేదు. అది కాకుండా ఆయనకు టైం ఎక్కడుంది, సమయం ఎక్కడుంది, వానాకాలం ఈయన రావటమే. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో అంటున్నారు మే 13వ తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి అంట. నా దగ్గర క్లిప్పింగ్ ఉంది. మే 13 రిజల్ట్ రావటం ఏంటంటే, మే 13న ఎలక్షన్ జరిగింది, జూన్ 4న రిజల్ట్స్ వచ్చాయి.
మరి వాళ్ళకి టైం సమయం ఎక్కడుంది? వాళ్ళు జూన్ 4 వాళ్ళు తీసుకున్నారు. ఎక్కడ అసలు సమయం ఎక్కడ వాళ్ళు చూసుకోవటానికి? ఎన్ని పాలనా విధానం మొత్తం ఏం చేసిన అప్పులు ఏం చేసినా ఎక్కడెక్కడో ఇప్పుడు వైజాగ్లో కమిషనరేట్ తాకట్టు పెట్టారంట. ఎక్కడెక్కడ ఏం తాకట్టు పెట్టారు ఇవి చూసుకోవటమే సరిపోయా. వీళ్ళు వచ్చి ఇక ఇదే చేసేదే ఉంది. అది
సార్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లారీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, లారీలు ఎవరైతే తిప్పుతారో, I mean అక్కడ ఏ లారీలు అయినా టిప్పర్ లారీలు కానీ ఇంకోటి ఏ లారీ అయినా వాళ్ళందరూ చాలా నష్టపోయారు. ఈవెన్ కొన్ని క్రషర్లు కూడా మూతపడే పరిస్థితి మనం చూసామని చెప్పారు. ఇది ఎంతవరకు నిజం అంటారా? ఇందులో నిజం ఉందా లేకపోతే ఇందులో మొత్తం అబద్ధం, పచ్చి అబద్ధమేనా అంటారు? ఇది
చాలా వరకు నిజం ఉందండి, వాస్తవం ఉంది.
ఎలా సార్?
ఇప్పుడు కృష్ణా జిల్లా క్రషర్స్లో మొత్తం 70 క్రషర్లు ఇటు పక్క మన విజయవాడ సైడ్ ఉన్నాయి. ఆ 70 క్రషర్లో చాలా వరకు మూతపడిన హయాంలో చాలా వరకు అసలు లారీ డ్రైవర్లకి జీతాలు ఇచ్చే పరిస్థితులే లేదు. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అంత ఇబ్బంది పడలే. ఆయన సక్రమంగానే ఆయన కాకపోతే మైనింగ్ చేసి పెంచారు, కట్టుకున్నారు. ఆయన వాళ్ళు ఫ్రీగా ఎవరి పని వాళ్ళు చూసుకున్నారు, చేసుకున్నారు. వర్కర్కి అప్పుడు చేతి నిండా పని ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అసలు చేతి నిండా పని లేదు. లారీ డ్రైవర్కి జీతాలు ఇచ్చి ఇవ్వలేని పరిస్థితి. చాలా కష్టాలు మూతపడి కొంతమంది అమ్ముకున్నారు. అసలు చాలా వరకు మూతపడిపోయిన క్రషర్లే. ఎక్కడ ఉందండి? ఏ రోడ్డు ఉంది? ఏ పని ఉంది అనుకోవటానికి ఏ పని ఉంది?
ఇసుక వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 2-3 నెలలు ఇసుక ఆ 3 నెలలే కొంచెం ఆపినాడు, సెట్ చేయడానికి ఆ 3 నెలలు టైం పట్టింది. తర్వాత ఇసుక అనేది మామూలుగానే ఉంది కానీ వైసీపీ వాళ్ళు గారు అంటున్నారు కదా.
లేదు, వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ ఎమ్మెల్యేలకి కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళే పాడుకున్నప్పుడు అది ఇసుక ఫ్రీ అనేది లేదండి. లారీ వచ్చేసి 15,000 20,000, ఆ ట్రాక్టర్ తీసుకోవాలంటే 7-8 వేలు. అసలు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఫ్రీగా ఉండే ఇసుకని ఎవరు కడతారండి? ఎవరు కట్టారు? కడితే వర్కర్లు అంతమంది ఎందుకుంటారు? ఖాళీగా ఎందుకుంటారు? మాకు పనులు లేవు దేవుడా అని చెప్పి ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి పాలన కేవలం పని ఏం లేదు, బద్దకస్తుడు, ఆయన రూపాయి ఇస్తే చాలు అన్నోళ్ళు తప్పనిచ్చి, అటువంటి వాళ్ళకి తప్పనిచ్చి మిగతా పని ఉండాలా అని చెప్పి తపనపడి పని చేసుకునే వాళ్ళకి ఆయన పాలన ఎటువంటి ఇది పనికిరాదు, అసలు నచ్చదు. అసలు ఆయన రాజశేఖర రెడ్డి గారు దేవుడు అయ్యాడు, ఆయన గురించి మెచ్చుకున్నారు.
సో
మేము అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి ప్రమాణ స్వీకారం రోజు అటు పక్క తెలంగాణ సీఎం గారు కేసీఆర్ గారు, ఇటు పక్క
తమిళనాడు
స్టాలిన్ గారు ఇద్దరు కూర్చున్నప్పుడు 6 నెలల్లో నేను మంచి సీఎం అనిపించుకుంటా, నాన్నతో పాటు నా ఫోటో కూడా పెట్టించుకునేటట్టు చేస్తా అంటే విద్యుత్ మొత్తం తగ్గించేస్తా అన్నాడు. విద్యుత్ ఛార్జీలు 11 సార్లు పెంచాడు ఆయన. ఏం తగ్గించాడంటే మేము అనుకున్నాం నిజంగా మంచి పరిపాలన అందిస్తాడులే అనుకున్నాం. కేవలం కక్షపూరితో పాలన లాగా అనిపించింది. అది అప్పటి నుంచి రాజధాని ఒకటి ఆయన ఇసుక జోలు కొన్ని జోలికి వెళ్ళకుండా ఉంటే బాగుండేదని, అది కొన్ని జోలికి అసలు పూర్తిగా ఇదవకుండా చేస్తే బాగుండేది. ఆయన కేవలం కక్షతోనే ఆ ప్రజావేదిక కూల్చడంతో జనాలు రోడ్డు మీదకి వచ్చారు. ఇక ఇసుక లేదు, రోడ్డు మీదకి వచ్చారు. ఏమి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఇక నెక్స్ట్ అవకాశమే ఉండదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.